ఒక ఊరిలో ఒక టోపీల వ్యాపారి ఉండేవాడు. ఆయన రోజు ఊరూరు తిరిగి టోపీలు అమ్ముకునేవాడు. ఒకరోజు ఒక ఊరిలో టోపీలు అమ్మేశాక ఇంకొక ఊరికి వెళ్ళడానికి ఒక అడవిలోంచి వెళ్ళాల్సి వచ్చింది. ఆ అడవిలోంచి వెళ్తూ వెళ్తూ ఉన్నాడు. ఆ అడవిలో ఒక పెద్ద కొంటె కోతుల గుంపు ఉండేది. అది ఆ అడవిలో ఎవ్వరు వెళ్ళినా సరే వదిలిపెట్టేవి కావు. అవి కాస్త ఈ టోపీల వ్యాపారిని చూసేశాయి. ఈయనని ఏ విధంగా అయినా సరే ఏడిపించాలా అనేసి అనుకుంటూ ఒకదానికొకటి మాట్లాడుకుంటూ ఉన్నాయన్నమాట. వాటి బారి నుంచి ఆ అడవిలో తప్పించుకునే వాళ్ళు ఎవ్వరూ ఉండేవారు కాదనమాట. ఆ కోతుల దగ్గరకే ఈయన కూడా వెళ్ళడము, ఆ కోతులు చూడడము జరిగిపోయాయి. అవి ఆలోచిస్తున్నాయి, ఏ విధంగా ఇతనిని మనం ఏడిపిద్దామా అనేసి చూసి ఒక్కొక్కటి మాట్లాడుకుంటూ ఉన్నాయి. ఇంతలో వ్యాపారి ఆ రోజంతా వ్యాపారం చేయడం వల్ల ఎంతో అలసిపోయాడు. సరే, ఈ చెట్టు కింద కొంచెం సేపు మనము విశ్రాంతి తీసుకొని వెళ్దామా అనుకొని చెట్టు కింద పడుకొని బాగా గాఢ నిద్రలోకి వెళ్ళిపోయాడనమాట. ఇదే తడువుగా ఆ కోతుల గుంపు ఏం చేసిందంటే ఆ టోపీలన్నింటినీ తీసేసుకొని తలపైన పెట్టుకున్నాయి. వ్యాపారి నిద్రలేసి చూసేటప్పటికి టోపీలు లేక చాలా భయపడ్డాడు. అరే, నా టోపీలన్నీ ఏమైపోయాయా అని ఆశ్చర్యపోతూ అటు ఇటు చూశాడు. ఇంకేముంది, పైన చూడగానే కోతులన్నీ ఏం చేశాయి, ఆ టోపీలన్నీ తలపైన పెట్టుకొని కనపడ్డాయి. అరే, ఇదేందిరా నాన్న, నా టోపీలన్నీ ఇలా తీసేసుకున్నాయి, ఏ విధంగా నేను ఈ కోతుల నుంచి నా టోపీలను రక్షించుకోవాలి అని బాధపడుతూ ఉన్నాడు. వాటి పైకి తీసి ఒక పండుని విసిరాడు. కోతులన్నీ ఏం చేశాయి, అవి కూడా చెట్లోంచి పండ్లు కోసి టోపీల వ్యాపారి పైన విసిరాయి. అప్పుడు టోపీల వ్యాపారి ఈ వీటికి ఇలా కాదు, సరైన బుద్ధి చెప్పాలి అనేసి ఆలోచించుకున్నాడు. టోపీల వ్యాపారి ఏం చేశాడంటే తన తలపైన ఉన్న టోపీని తీసి కోతుల పైకి విసిరాడనమాట. ఆ తెలివి తక్కువ కోతులు అవి కూడా ఏం చేశాయి, వాటి తలపైన ఉన్నటువంటి టోపీలు తీసి ఆ వ్యాపారి పైకి విసిరివేశాయి. ఇదే తడవుగా మీకు తగిన శాస్తి జరిగిందిలే అనుకుంటూ టోపీల వ్యాపారి ఆ టోపీలన్నింటినీ తను చివరికి తన దగ్గరికి చేరినందుకు సంతోషపడుతూ మీ సంగతి చెప్తానుండండి అంటూ తన టోపీలన్నింటినీ తన సంచిలోకి తీసి వేసేసుకున్నాడు. ఇంకా బుద్ధుంటే ఎప్పటికీ నేను ఇటు పక్కకే రాకూడదు అని అనుకుంటూ ఆ టోపీల వ్యాపారి తన సంచిని తీసుకొని తన దారిని తను వెళ్ళిపోయాడు. ఇంకెప్పుడు కూడా అడవిలోంచి ఆ పక్కకు రాలేదు.
ఇక్కడ కొన్ని షేప్స్ ఉన్నాయి కదా.
Yes, ma'am.
ఇప్పుడు ఈ షేప్స్ నేను ఒక్కసారి చెప్తాను, ఒకసారి బాగా గమనించండి. ఫస్ట్ ఏముంది ఇక్కడ?
Triangle.
First circle ఏముంది?
Circle, circle, circle.
Circle. Triangle అంటే త్రీ ఉంటాయి. ఇదేంది? ఇది సర్కిల్. ఇక్కడ ఏముంది?
Square.
Square ఉంది. ఇప్పుడు ఇక్కడ ఏముంది మళ్ళీ? ఇప్పుడు ఇక్కడ ఏముండాలా?
Circle. Square.
ఏముండాలా?
Square.
Square కదా.
Yes, ma'am.
Okay, గీసేస్తున్నాం. ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ ఏముంది?
Yes, ma'am. Square.
Square. మళ్ళీ ఏముంది?
Triangle.
మళ్ళీ ఏముంది?
Square.
ఇప్పుడు ఏముండాలా?
Triangle.
మళ్ళీ ట్రయాంగిల్ ఉండాలా. ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ ఏముంది?
Yes, ma'am. Rectangle. Square.
Square. Four sides equal ఉంటే ఏమంటారు దాన్ని చెప్పినా?
Square.
Square. Square తర్వాత ఏముంది? ట్రయాంగిల్.
Triangle.
మళ్ళీ ఏముంది?
Square.
ఇప్పుడు ఏముండాలా?
Rectangle. Rectangle, ma'am. Square.
ఇప్పుడు స్క్వేర్ ఉంది, Triangle ఉంది, మళ్ళీ స్క్వేర్ ఉంది.
Triangle, ma'am.
ఇప్పుడు ఏముండాలి ఇక్కడ? ఈ Triangle ఇక్కడ ఉండాలి కదా, అవునా కాదా?
Triangle. Yes, ma'am. Yes, ma'am. Triangle.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
Square, ma'am.
ఇప్పుడు చూడండి అమ్మా, ఇక్కడ ఇక్కడ ఒక రెక్టాంగిల్ ఉంది, ఇక్కడ వచ్చేసి ఒక స్క్వేర్ ఉంది.
Yes, ma'am.
ఇప్పుడు ఇక్కడ ఏముండాలి మళ్ళీ?
Yes, ma'am. Square.
Square ఉండాలన్నా పర్లేదా?
Square, ma'am.
Square అంటే ఇది ఇలా తిరిగి ఇలా ఉంది షేప్, అవునా? నెక్స్ట్ ఇక్కడ ఏముంది? ఓవెల్ షేప్ ఉంది, ఇక్కడ ట్రయాంగిల్ ఉంది, మళ్ళీ ఓవెల్ ఉంది.
Yes, ma'am.
ఇప్పుడు ఇక్కడ ఏం రావాలి చెప్పండి?
Triangle.
మళ్ళీ ఇక్కడ ఒక ట్రయాంగిల్ రావాలి, అవునా? నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ చూడండి ఒకసారి, ఇది స్క్వేర్ లాగా, సరేనా? ఇది రెక్టాంగిల్, మళ్ళీ స్క్వేర్. ఇప్పుడు ఇక్కడ ఏముండాలా?
Rectangle.
Rectangle ఉండాలి. ఇప్పుడు ఇక్కడ ఒక స్టార్ ఉంది, ఇక్కడ ఒక స్క్వేర్ ఉంది, స్టార్ ఉంది. ఇప్పుడు ఏముండాలి ఇక్కడ?
Square.
Square ఉండాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఒక రెక్టాంగిల్, ట్రయాంగిల్, రెక్టాంగిల్. ఇప్పుడు ఏముండాలా?
Triangle.
Triangle ఉండాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, సర్కిల్ ఉంది, రెక్టాంగిల్ ఉంది, సర్కిల్ ఉంది, Circle, rectangle, circle.
Circle, rectangle, ma'am.
ఇప్పుడు మళ్ళీ ఏముండాలా?
Rectangle.
Rectangle ఉండాలా. అర్థమవుతుందా?
Yes, ma'am.
మళ్ళీ square, oval, square, oval, triangle, star, triangle, star ఉండాలి.
Oval. Star.
Next square, circle, square, circle, triangle, oval, triangle, oval.
Circle. Oval.
ఓకేనా? అర్థమైందా ఇప్పుడు ఇది?
Yes, ma'am. ఎన్ని ఉన్నాయి ma'am?
ఇక్కడ చూడండి అమ్మా ఒకసారి, ఇప్పుడు సర్కిల్ ఉంది, Square ఉంది, మళ్ళీ సర్కిల్ ఉంది.
Yes, ma'am. Yes, ma'am. Yes, ma'am.
ఇప్పుడు ఏముండాలి ఇక్కడ?
Square.
మళ్ళీ ఏముండాలా?
Square.
ఇది షేప్ వేరే, నేను మీకు మళ్ళీ చెప్తాను అది. ఇప్పుడు ఆ షేప్ గురించి మళ్ళీ వద్దు, మీరు స్క్వేర్ అనే అనుకోండి దాన్ని. నెక్స్ట్ ఇక్కడ సర్కిల్ ఉంది, మళ్ళీ స్క్వేర్, మళ్ళీ సర్కిల్, మళ్ళీ వాళ్ళే ఇచ్చేసారు.
Circle.
ఇప్పుడు ఇక్కడ ట్రయాంగిల్, స్క్వేర్, ట్రయాంగిల్. ఇప్పుడు ఏముండాలా?
Square.
Square ఉండాలి. Next circle, square, circle, స్క్వేర్.
Square. Square.
మళ్ళీ ఏముండాలా? స్క్వేర్.
Square.
అర్థమైందా ఇప్పుడు మీకు ఇది ఆర్డరు?
Yes, ma'am.
Okay పిల్లలు, ఇక్కడ నేను కొన్ని షేప్స్ గీసాను.
Ma'am. Ma'am.
ఈ ఫస్ట్ ఉండే షేప్ ఏంటిది?
Square.
Square. ఇదేంటిది?
Rectangle.
Triangle.
Triangle.
ఇది Rectangle.
Rectangle.
ఇది circle.
Square. Circle, circle, circle.
ఏంది ఇది?
Circle.
చూడండి, ఫస్ట్ది స్క్వేర్, తర్వాత ట్రయాంగిల్, rectangle, Circle.
Money, rectangle. Circle.
ఇప్పుడు మీరు కూడా ఇలాంటిది గీస్తారా ఒక్కొక్కరు వచ్చి?
Yes, ma'am. Ma'am,
ఇప్పుడు అది ఏం షేప్? అది రెక్టాంగిల్ అయిపోయింది. స్క్వేర్ ఎందుకు అవుతుంది? ఇక్కడ చూడండి ఒక్కసారి, ఒక్క నిమిషం ఉండు, తుడపద్దు. ఇప్పుడు నువ్వు గీసింది ఏంటిది? రెక్టాంగిల్. ఎందుకు చూడు, ఈ టూ ఈ టూ సైడ్స్ ఒక రకంగా ఉన్నాయి, ఈ టూ సైడ్స్ ఒక రకంగా ఉన్నాయి. ఆపోజిట్ సైడ్స్ are equal కదా రెక్టాంగిల్ కి, కాబట్టి ఇది నువ్వు గీసింది రెక్టాంగిల్. ఇప్పుడు ట్రయాంగిల్ గీ. ఇది ట్రయాంగిల్. ఇప్పుడు స్క్వేర్ గీ. ఇక్కడ వచ్చి ఫోర్ సైడ్స్ ఈక్వల్ ఉండాలి.
Square.
Four sides equal. Next circle గీ, కనపడేటట్టు గీ. అదిం పట్టి గీస్తే కనపడుతుంది. ఓకే.
పైన
పొడవు ఎక్కువ గీస్తున్నా కాబట్టి ఇది ఏమొస్తుంది? రెక్టాంగిల్ వస్తుంది గీ. నెక్స్ట్ ట్రయాంగిల్ గీ.
ఏమన్నా ట్రయాంగిల్ అట్లా.
Okay okay okay. Next square. చిన్న చిన్న బాక్స్ గీ చాలు, ఫోర్ సైడ్స్ ఈక్వల్ ఉండేలాగా. ఓకే.